కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఈ 2024 నూతన ఆంగ్ల సంవత్సరం వాళ్ళకి ద్వాదశి రాశి ఫలాల గురించి మనం మాట్లాడుకుంటే కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మంచి ఫలితాలని చెప్పలేం కానీ మధ్యమ ఫలితాలు కానీ బాగుంటాయి. యోగమైన కాలమే కుంభరాశి వాళ్ళకి, యోగమైన కాలమే.
యోగమైన కాలం.
శని భగవానుడు ఆ రాశిలో ఉన్నాడు, సో ఖచ్చితంగా మంచి యోగమైన కాలమే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. శని భగవానుడు ఇలాంటి శని ప్రభావం ప్రారంభం అవుతుంది, ఇబ్బందులు పడతాం అని చెప్పేసి చాలామంది అంటారు. కానీ దాన్ని చాలా చాలా ఈజీగా వాళ్ళు భగవంతుడిని ప్రసన్నం చేసుకోవడం ఎంత ఈజీయో అలాగే శని భగవాన్ని ప్రసన్నం చేసుకోవడం అంతే ఈజీగా చేసుకోగలుగుతాం. సో చేయగలిగితే చాలా మంచి ఫలితాలే వస్తాయి వీళ్ళకి.
విద్యార్థులకు ఎలా ఉంటుందమ్మా?
విద్యార్థులకి చాలా మంచి ఫలితాలే ఉన్నాయి, ఖచ్చితంగా బాగున్నాయి. కాకపోతే వీళ్ళు కొంచెం బాగా కష్టపడి చదవాలి, బాగా కష్టపడి చదవాలి. చదవకుండా మాత్రం ఏమి మార్కులు రావు. ఇప్పుడు బాగున్నాయి అన్నాం కదా అని చెప్పేసి ఖచ్చితంగా మాకు అయితే ఈసారి ర్యాంక్ వచ్చేస్తేమని ఒక కాన్ఫిడెన్స్తో రాయకూడదు. భక్తిగా శ్రద్ధగా దాని మీద దృష్టి పెట్టి ఆ ప్రతి ఒక్క క్వశ్చన్కి చదివి ఆన్సర్ నిదానంగా రాస్తే ఖచ్చితంగా పాస్ అవుతారు. అంతే కాన్ఫిడెన్స్లో టపటప రాసేస్తే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంత బాగా చదివినా సరే మనకన్నా ఆ స్పీడ్లో తొందరపడట్లో ఆ నిర్ణయాలు తప్పుగా వెళ్ళే అవకాశం ఈ కుంభరాశిలో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు శని భగవాన్ అక్కడ ఉన్నాడు కనుక కొంచెం మాయ చేస్తారు. ఎందుకంటే ద్వితీయ మీనంలో రాహు ఉండడం వల్ల ఖచ్చితంగా ఆ మాయ ప్రభావం వీళ్ళ మీద పనిచేస్తూ ఉంటుంది. సో మాయలో పడకుండా జాగ్రత్తగా బాధ్యతగా చేయాలి ఏ పనైనా.
అమ్మ, ఉద్యోగం విషయానికి వస్తే ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్ లేదంటే కొత్తగా ఉద్యోగం చేసుకోవాలన్న వారికి ఎలా ఉంటుంది?
ఉద్యోగాలు నిలబెట్టుకోవాలన్న, ఎందుకంటే ఉద్యోగం అవకాశం ఏంటంటే పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో పోయినందుకు బాధపడకలేదు, దానికి మనం నామస్మరణ దేవుడు ఒక జపానుష్ఠానం చేసుకుని మళ్ళీ ఇంకొక ఉద్యోగాన్ని ప్రయత్నం చేయాలి. ఉద్యోగాలు ప్రమోషన్ల కన్నా ఉద్యోగాలు నిలబడడం కష్టంగా ఉంటుంది, ఉద్యోగం సాధించుకోవడం కష్టంగా ఉంటుంది. కొంచెం లేట్ అవుతుంది, ఉద్యోగాలు ఆలస్యం అవుతుంది, వస్తుందని గ్యారంటీగా ఉండదు, కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఉద్యోగస్తులకి.
అమ్మ, వ్యాపార పరంగా చూసుకుంటే కొత్తగా వ్యాపారం పెట్టాలనుకున్న వారికి కానీ ఉన్న వ్యాపారాన్ని మంచిగా వృద్ధి చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
వ్యాపారం వాళ్ళు కొంచెం ఆలోచించి చేయాల్సిందే. వ్యాపారంలో కూడా అంత అనుకూలంగా అన్ని లేదు, ఇబ్బంది పెట్టే ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి, మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది, మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని జాగ్రత్తగానే ఆచితూచి కొంచెం జాగ్రత్తగా చూసుకో, సహనం ఓర్పు చేయాల్సిందే.
అమ్మ, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా ఉద్యోగాలు చేయాలి అన్నా అనుకున్న వాళ్ళకి వీసా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా ఎలా ఉంటుంది వాళ్ళకి?
వాళ్ళకి బాగానే ఉంది, వాళ్ళు చక్కగా వెళ్ళొచ్చు, చక్కగా చదువుకోవచ్చు. చదువు మాత్రం బాగుంది, చదువు విద్య విషయంలో చాలా చక్కగా బాగున్నాయి, సాధించడం మంచి మంచి సాధించ ఉంటుంది వీళ్ళకి. తర్వాత విదేశాల్లో వీళ్ళకి అన్ని యోగమైన అన్నీ బాగుంటాయి. విద్య విషయంలో ఏ ప్రాబ్లం లేదన్న, చక్కగా విద్యార్థులకి విద్యలో సాధించాలనుకునే ర్యాంకులకి అన్నిటికీ వస్తాయి. సివిల్స్లో వాళ్ళకు కూడా మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు చూసుకుంటే అమ్మ, పెళ్లి కాని వాళ్ళకి ఏమైనా పెళ్ళి అయ్యేది మీరు అన్నారు, పెళ్ళి సంతానం
రెండు జరిగే యోగా కాలమే, కాకపోతే కొంచెం ఇబ్బంది పెట్టి జరుగుతుంది, కొంచెం ఇబ్బంది జరుగుతుంది కానీ అవుతుంది వివాహం. అది కొంచెం ఆలస్యం అవుతుంది వీళ్ళకి. అయినా వివాహం కూడా నిలబడడం కొంచెం కష్టపడతారు. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడతారు. కొంచెం జాగ్రత్త పడితే ఆ వివాహం నిలబడుతుంది. అన్ని రాసుల వాళ్ళకి ఈ సంవత్సరం ఏంటంటే వివాహాలు అవుతాయి. కాకపోతే కొంతమందికి అనుకూలంగా బాగుంటుంది, కొంతమందికి కొంచెం ఇబ్బంది పెట్టి తర్వాత సెటిల్ అవుతారు.
సంతానం ఎలా ఉంటుందమ్మా సమస్య?
సంతాన విషయంలో అంతే, యోగమైన కాలమే అని చెప్పొచ్చు. కానీ కొంత ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అనారోగ్య సమస్యల్లో కొంచెం సంతానం విషయంలో వీళ్ళు ప్రయత్నం చేసి దానివల్ల కూడా ఆరోగ్య సమస్య తెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది.
భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం ఎలా ఉంటుంది?
అది బాగుందమ్మా, అది చక్కగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో విషయాల్లో ఎటువంటి గొడవలు అటువంటి అపోహలు ఏమి ఉండవు. వాళ్ళకి అండర్స్టాండింగ్ బాగానే ఉంటుంది. ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ముఖ్యంగా ఎప్పుడు మనం మాట్లాడుకున్న ఆరోగ్య సమస్యలు ఎలా ఉంటాయమ్మా వాళ్ళకి?
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సింది. ఎందుకంటే ఇప్పుడు కుంభంలో శని భగవాన్ అంటే అందరూ ఏంటంటే భయంతో సగం ఆరోగ్యం పాడు చేసుకుంటారు ముందు. ఓ ఎలాంటి శని ప్రభావం స్టార్ట్ అయిపోయింది అంటే కుంభంలో వచ్చేసింది అంటే అమ్మో ఎలా అయిపోతుంది జీవితం అని ఇలా ఒక ఫీల్ అవుతుంది చూడండి మనం. ఆ భయానికి ఆరోగ్యం ముందు సగం పోతుంది. అందుకని మనం జాగ్రత్తగా కొంచెం ధైర్యంగా ఉండాలి ఏ విషయమైనా. ప్రతి విషయానికి మన భగవంతుడు ఏంటంటే మనకి మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు మన గ్రంథాల్లో ఏమి ఇచ్చారంటే ప్రతి ఒక్క సమస్యకి ఒక పరిష్కారం ఉంది. ఏ సమస్య అయినా సరే దానికి పరిష్కారం ఉంది. సో ఆ ధైర్యం మనకు ఉండాలి. సో దీనికి పరిష్కారం ఏంటో ఆలోచించాలి. కానీ దీనికి మనం భయం పడి ఆ భయాన్ని మనం ఒంట్లో తెచ్చుకుంటే అది అనారోగ్య సమస్యలకి ఎక్కువ తీవ్రతగా తీసుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా ఎక్కువ అయిపోతుంది అనారోగ్యం. అవును,
వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది,
నేను అన్నట్టు భయమే మనిషిని తినేస్తుంది.
తినేస్తుంది. సో ఆ భయాన్ని వీళ్ళు వదిలేసి ధైర్యాన్ని కోల్పోకుండా గట్టిగా నిలబడగలిగితే ఖచ్చితమైన మంచి ఫలితాలు అందుకోవచ్చు.
అమ్మ, కోర్టులో ఎన్నో సంవత్సరాల సమస్యలు ఉంటాయి, ఈ లిటిగేషన్స్. సో కోర్టు వ్యవహారాలు ఎలా ఉంటాయి
వీళ్ళకి కోర్టు వ్యవహార విషయాలు పెద్దగా ఏముండవు నన్ను ఇప్పుడు దాకా బాగానే ఉంటాయి. కానీ ఇప్పుడు సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఏదైనా కోర్టు వ్యవహారంలో వీళ్ళు చిక్కుకుంటే వీళ్ళు బయటపడడం కష్టంగా ఉంటుంది. సో గొడవలకు జోలుకు వెళ్లకుండా, కోర్టు విషయాల్లో వాటిల్లో జోలుకు వెళ్లకుండా ఏ విషయమైనా సరే అది గొడవ అవుతుంది అంటే అక్కడ వీళ్ళు సర్దుకుని దూరంగా జరగడమే మంచిది. ఎందుకంటే ఆ గొడవ తెచ్చుకోవడం వల్ల అది ఏంటంటే చిన్న విషయాన్ని పెద్ద విషయంగా అయ్యే అవకాశం ఉంది, అది పెద్ద కోర్టు సమస్యగా అయ్యే అవకాశం ఉంది. సో అంటే మనం ఎక్కడైనా లాస్ అవ్వాలి, ఇబ్బంది పడాలి, మనం నష్టపోవాలి అనుకుంటే మన ఇమేజ్ నష్టపోయినట్టే కదా. సో మన టైం నష్టపోయినా నష్టపోయినట్టే కదా. సో ఈ విషయాల్లో మనం జాగ్రత్త పాటించవలసిన బాధ్యత ఎక్కువ కుంభరాశి వాళ్ళకి బాధ్యతగా ఉంది. ఎక్కువ ఏ విషయాలైనా గొడవ పడకుండా కొంచెం అక్కడ గొడవ అవుతుందంటే వీళ్ళు సర్దుకొని వచ్చేయడం వల్ల వాళ్ళు తప్పున్నా సరే ఆ పాపం పుణ్యం భగవంతుడు చూసుకునేటప్పుడు వదిలేయడం వల్ల మంచి జరుగుతుంది.
అమ్మ? కుంభరాశి వారికి అన్ని విధాలా కొంచెం బాగుందనే చెప్పుకుంటే మెరుగైన ఫలితాలు రావాలి ఇంకా అంటే ఏం చేయాలి? పరిహారాలు ఏమన్నా ఉంటే ఎలాంటి పరిహారాలు చెల్లించుకోవాలి?
శనేశ్వరుడు కుంభరాశి ఉన్న కనుక ప్రతి శనివారం వీళ్ళు శని భగవానికి ప్రదక్షిణాలు, నవగ్రహాల ప్రదక్షిణాలు చేయడము అండ్ తర్వాత నవగ్రహాలకి జప, హోమం, తర్పణ చేయించడం వల్ల కొంచెం వీళ్ళ ప్రశాంతత, ఉపశమనం జరుగుతుంది అది. సో మెయిన్ చేయాల్సిన వీళ్ళు నవగ్రహ శాంతి, నవగ్రహాలకి పూజలు, నవగ్రహాలకి దానాలు, నవగ్రహాల జపము, నవగ్రహ తర్పణ, నవగ్రహ మనకి ప్రదక్షిణాలు. సో ఏదైనా సరే మనం ఎన్ని చేయించినా మళ్ళీ మనం ప్రదక్షిణాలు చేయాలి కంపల్సరీగా. సో మన తర్పణం, హోమం, పూజ చేయించాము, జపం చేయించాము, తీర్థం తీసుకున్నాం కదా అని కాదు, ప్రదక్షిణ మనం 108 ప్రదక్షిణాలు మనం ఖచ్చితంగా చేయాలి.
108.
108 ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే మన కుంభరాశిలో శని భగవాన్ ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన కష్టపడే వాళ్ళకే ఫలితాలు ఇస్తాడు. సో మనం ఇంత చేపిస్తే ఇవన్నీ డబ్బులు ఇచ్చేస్తాం వాళ్ళకి కదా. ఆయన నువ్వు డబ్బు తీసుకెళ్ళి ఇచ్చావు కానీ నీ శరీరంతో ఏం కష్టపడ్డావు అని అడుగుతారు. సో మన శరీరంతో కష్టపడేది ఆయన అది కూడా లెక్క వేస్తాడు ఆయన. అందుకే మన శరీరంతో కష్టపడేది ఏముంది, ప్రదక్షిణాలే. సో మనం డబ్బు ఇచ్చినా మనం ప్రదక్షిణ చేయాల్సిందే కంపల్సరీగా. సో అందుకని ప్రతి శనివారం నవగ్రహాల ప్రదక్షిణాలు చేసి బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు నవగ్రహ శాంతి, నవగ్రహ హోమం అనేది చేస్తారు. ఆ నవగ్రహ శాంతి, నవగ్రహ హోమం చేయించుకోవడం వల్ల వీళ్ళకి కొంచెం మెరుగైన ఫలితం ఉంటుంది. శని త్రయోదశి అని వస్తుంది. ఆ శని త్రయోదశి రోజున వీళ్ళు ఉపవాసం ఉండడము, ఆ వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఆ స్వామివారికి ఆరాధనకి, అంటే ఆరాధన అంటే వాళ్ళు నైవేద్యము, పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇలా 3 ప్రసాదాలకి ఆరాధన, డబ్బులు కట్టడం కానీ నైవేద్యం చేయించడం కానీ చేయించాలి. ఎప్పుడు శని త్రయోదశి రోజున, శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి ఆరాధన చేయించాలి. సో శనేశ్వరికి తైలాభిషేకం చేపిస్తారు, శనేశ్వరికి అభిషేకం చేపిస్తారు. అది ఖచ్చితంగా చేపిస్తూ మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వీళ్ళు ఈ స్వామివారికి ఈ ఆరాధన జరిపించాలి. ఏది ప్రసాదం, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, ఈ 3 ప్రసాదాలు కట్టించాలి కంపల్సరీగా. ఇలా చేయడం వల్ల వీళ్ళు ఆరోగ్యంగా, ఆర్థికంగా, వ్యాపారం విధంగా, ఉద్యోగం విషయంలోని, పిల్లల విషయంలో, విద్యా విషయంలో అన్నింటిలో కూడా అనుకూలం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది కుంభరాశి వాళ్ళకి.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.